కేసు నుంచి బయటపడేందుకే ఢిల్లీకి కేటీఆర్, గవర్నర్ పర్మిషన్ ఆపేందుకే హడావుడి పయనం. బీజేపీలోని నంబర్ 1 2 2 3ల కాలు మొక్కేందుకు హస్తినాకు. ఆయన చెల్లికి బెయిల్ ఎలా తెచ్చుకున్నారో అందరికీ తెలుసు, మంత్రి పొంగులేటి హాట్ కామెంట్స్. ఇక వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ సంబంధించి బీఆర్ఎస్ సంబంధించి బీఆర్ఎస్ కనుక ఒకవేళ గత ఎన్నికల్లో బీజేపీ తోటి కలిస్తే ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి ఎట్లుండేనో చాలామందికి తెలుసు. ఈరోజు ఏమంటారు పొంగులేటి శ్రీనివాస్ గారు ఏమంటారు అంటే కేసు నుంచి బయటపడేందుకే ఢిల్లీ కేటీఆర్ పోయిండు. వాస్తవంగా ఇక్కడ ఉన్నది కేటీఆర్ ఎందుకు ఢిల్లీకి పోయిండు అనేది ఇగో ఇక్కడ ఇంత మంచిగా ఉన్నది. కేటీఆర్ ఎందుకు ఢిల్లీ పోయిండు, ఎవరి గురించి పోయిండు, ఏం చేసిండు అనేది ఇక్కడ చూపెట్టిండు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అంశం ఉందో దాన్ని టాపిక్ డైవర్ట్ చేయాలని ఒక తప్పుడు ఉద్దేశంతో ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇంకేమంటారు, మొత్తానికైతే బెయిల్ ఆయన చెల్లికి బెయిల్ ఎలా తెచ్చుకున్నారో అందరికీ తెలుసు. ఇదే వాస్తవంగా బీజేపీ పార్టీకి ఆయన కేటీఆర్ వాళ్ళని కలిసే పరిస్థితులు ఉంటే కవిత ఫస్ట్ జైలుకి పోతుండే కదా. ఈరోజు పొంగులేటి శ్రీనివాస్ గారి ఇంట్లో వాస్తవంగా నోట్ల కట్టలు ఏవైతున్నాయో చాలా వరకు ఉన్నాయని అయితే ఇక్కడ చాలామంది చెప్పుకుంటున్నారు. వాళ్ళ సంబంధించిన పార్టీ కార్యకర్తలు కూడా ఈ విషయం మీద మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ నోట్ల కట్ట లోపటి ఉన్నాయి కాబట్టి మిషన్స్ పోయినాయని చెప్తున్నారు కదా. అంటే మరి మీరెవరికి సరెండర్ అయ్యారు అక్కడ? కేసీఆర్ ఫామ్ హౌస్లోనే పడుకో, తెలంగాణ ప్రజలు ఏం కోల్పోలేదు, మీ ఇంట్లోనే నలుగురు ఉద్యోగాలు కోల్పోయారు. దీపావళికి కొందరి ఇంట్లో చిచ్చుబుడ్లకు బదులు సారా బుడ్లతో దావత్. త్వరలో ఎలక్ట్రికల్ వాహనాల కోసం కొత్త పాలసీ, 15 ఏళ్లు నిండిన వాహనాలు రోడ్లపై తిరగకుండా చర్యలు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో మైనార్టీలది కీలక పాత్ర. దేశంలో ఒకటి మోడీ పరివార్, రెండోది గాంధీ పరివార్. పలు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక వాస్తవంగా తెలంగాణకు సంబంధించి ఏదైతే అంశం ఉందో అంటే వాస్తవంగా కేసీఆర్ అంటే 10 ఏళ్ళు సీఎం చేసిండు. 10 ఏళ్ళు సీఎం చేసిన వ్యక్తిని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతున్నారో ఇట్లాంటి పదాలు వాడడం పట్లనైతే తెలంగాణ సమాజం మొత్తం కూడా ఏదైతే ఈ విమర్శించే ప్రయత్నం చేస్తుంది. ఇక మొత్తానికైతే ఇక్కడ కంప్లీట్గా మనం ప్రతి క్షణం కూడా ప్రజల పక్షం మాట్లాడుతున్నాం, ప్రజల గొంతుగా నిలుస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా వైఆర్టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే మేము మార్నింగ్ న్యూస్ చేస్తున్నామో దాన్ని